భారత రాజ్యాంగ చరిత్ర, భారత రాజ్యాంగం చరిత్ర గురించి మనం తెలుసుకుందాం. Indian Polity నుంచి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి ఉపయోగకరంగా ఉండే విధంగా మనకి ఈ సిలబస్ను రూపొందించడం జరిగింది. దాని ప్రకారంగా మనము ఇప్పుడు మీకు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్టు మాకెంతో ఉపయోగకరంగా ఉంటుంది. మేము ఈ study room YouTube channel ఒకటి, టెలిగ్రామ్ ఛానల్ ఉంది. అందులో దీనికి సంబంధించిన PDF మీకు అక్కడ పోస్ట్ చేస్తాము. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము టాపిక్లోకి వచ్చేద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, భారత రాజ్యాంగ చరిత్ర. భారత రాజ్యాంగ చరిత్ర. భారతదేశంలో వ్యాపార వ్యవహారాలను నిర్వహించుటకు 1600 సంవత్సరంలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ స్థాపించబడింది. ఎలిజబెత్ రాణి ఆమోదంతో చార్టర్ చట్టం ద్వారా ఈస్ట్ ఇండియా కంపెనీ నెలకొల్పడం జరిగింది. చార్టర్ అంటే ఒప్పందం అని అర్థం. చార్టర్ అంటే ఒప్పందము అని అర్థం. అయితే 1612 నాటికి సూరత్లో పూర్తి స్థాయిలో మొదటి వర్తక కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి వర్తక కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా 1639 నాటికి మద్రాసులోని మచిలీపట్నంలోనూ వాణిజ్యను ఏర్పాటు చేయడంతో పాటు మద్రాసులో సెయింట్ కోటను నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరిగింది. 1667 నాటికి మన దేశంలో నాణ్యాలు ముద్రించే అధికారము బ్రిటిష్ వారు సంపాదించారని చెప్పవచ్చు. అలాగే 1687 నాటికి మద్రాస్ స్థానిక పరిపాలన కోసం మొదటి మున్సిపల్ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి 1687లో మద్రాసులో మొదటి మున్సిపల్ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అలాగే 1726లో ముంబై, మద్రాస్, కలకత్తా ప్రెసిడెన్సీల్లో కూడా ఈ మున్సిపల్ సంస్థలను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇంకా మేయర్ కోర్టును కూడా స్థాపించడం జరిగింది. మేయర్ కోర్టును కూడా స్థాపించడము జరిగింది. ఈ మూడు ప్రదేశాల యందు మున్సిపల్ పరిపాలనా సంస్థల్ని ఏర్పాటు చేశారు. మూడు ప్రదేశాల్లో మున్సిపల్ పరిపాలనను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఇంకా 1757లో జరిగిన ప్లాసీ యుద్ధం ద్వారా బ్రిటిష్ వారు భారతదేశం అంతరంగిక వ్యవహారాలలో జోక్యం కల్పించుకున్నారు. బ్రిటిష్ సామ్రాజ్యానికి పునాదులు వేసింది ఏ యుద్ధం అంటే ప్లాసీ యుద్ధం అని చెప్పొచ్చు. భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్య నిర్మాతగా, ప్లాసీ యుద్ధ విజేతగా పేర్కొన్న వ్యక్తి ఎవరు అంటే రాబర్ట్ క్లైవ్ అని చెప్పవచ్చు. అలాగే బాక్సర్ యుద్ధము 1764లో జరిగింది. ఆ తర్వాత 1765లో బ్రిటిష్ వారు బెంగాల్, బీహార్, ఒరిస్సాలోని దివానీ హక్కులను అంటే శిస్తు వసూలు అధికారాలను పొందడం జరిగింది. శిస్తు వసూలు చేసే అధికారాలను పొందడము జరిగింది. అలాగే 1772లో వారన్ హేస్టింగ్ మన దేశంలో కలెక్టర్ల వ్యవస్థకు మొదటిసారిగా ప్రవేశపెట్టాడు 1772లో. ఇంకా 1773లో రెగ్యులేటింగ్ చట్టం 1773లో తీసుకురావడం జరిగింది. భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనా వ్యవహారాలను క్రమబద్ధం చేయడం కోసం ప్రవేశపెట్టినటువంటిదే ఈ రెగ్యులేటింగ్ చట్టం. ఇక్కడ లార్డ్ బుర్గోయిన్ నేతృత్వంలో పార్లమెంటు రహస్య కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఇంకా నాటి బ్రిటిష్ ప్రధాని అయినటువంటి లార్డ్ నార్త్ ఈ చట్టానికి రూపకల్పన చేశారు. బెంగాల్ గవర్నర్ను గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గాను చేయటం జరిగింది. అలాగే బొంబాయి మద్రాస్ ప్రెసిడెన్సీలు కూడా బెంగాల్ గవర్నర్ జనరల్ పరిధిలోకి తీసుకురావడం జరిగింది. బెంగాల్ గవర్నర్ పరిధిలోకి తీసుకురావడము జరిగింది. మొదటి గవర్నర్ జనరల్గా చేసిన వ్యక్తి ఎవరంటే వారెన్ హేస్టింగ్. వారెన్ హేస్టింగ్ అనే వ్యక్తి మొదటి గవర్నర్ జనరల్ అని చెప్పవచ్చు. గవర్నర్ జనరల్కు సలహాలు ఇవ్వటం కోసం నలుగురు సభ్యులతో కూడిన కౌన్సిల్ను ఏర్పాటు చేశారు. కలకత్తాలోని ఫోర్ట్ విలియం కోటను ఈ చట్టాన్ని అనుసరించే 1774లో సుప్రీంకోర్టు ఏర్పాటు చేశారు. ఇంకా మొదటి ప్రధాన న్యాయమూర్తి ఎవరు మళ్ళా సుప్రీంకోర్టుకు అంటే సర్ ఎలిజా ఇంపే. సర్ ఎలిజా ఇంపేతో పాటు ముగ్గురు ఇతర న్యాయమూర్తులు కూడా ఉండేవారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అంతిమం కాదు. సుప్రీంకోర్టు ఇచ్చిందే ఫైనల్ కాదు. ఈ కోర్టు ఇచ్చిన తీర్పుపై లండన్ ప్రీవీ కౌన్సిల్కు అప్పీల్ చేసుకోవచ్చు. ఈ చట్టం భారతదేశంలో కేంద్రీకృత వ్యవస్థను నెలకొల్పిందని చెప్పవచ్చు. ఈ చట్టం ద్వారా కేంద్రీకృత వ్యవస్థ ఏర్పడిందని చెప్పవచ్చు. ఈ చట్టం భారతదేశంలో బ్రిటిష్ వారు ఆశించిన మార్పును తీసుకురావటంలో విఫలమైందని చెప్పవచ్చు. ఇంకా బ్రిటిష్ ప్రభుత్వం ఈస్ట్ ఇండియా కంపెనీ పరోక్షంగా మన దేశం పైన ఆధిపత్యాన్ని చాటుకున్నారని చెప్పకనే చెప్పవచ్చు. ఇంకా దీన్ని మొదటగా రాజ్యాంగ చట్టంగా, దీన్ని మొదటి రాజ్యాంగ చట్టంగా పేర్కొనటం జరుగుతుంది. దీన్ని మొదటి రాజ్యాంగ చట్టంగా పేర్కొనటము జరుగుతుంది. ఇంకా 1858 తర్వాత చట్టాలన్నీ కౌన్సిల్ చట్టాలుగా పిలువబడ్డాయి. 1858 తర్వాత వచ్చిన చట్టాలన్నింటినీ కూడా కౌన్సిల్ చట్టాలుగా పిలువబడ్డాయి. 1858లో ముందున్న చట్టాలన్నింటినీ చార్టర్ చట్టాలుగా పిలువబడ్డాయి. కౌన్సిల్ చట్టాలుగాను 1858 వచ్చినవి, 1858 కంటే ముందున్నవి చార్టర్ చట్టాలుగా పిలువబడ్డాయి. కౌన్సిల్ చట్టాలు బ్రిటిష్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. చార్టర్ చట్టాలు ఈస్ట్ ఇండియా కంపెనీ ఏర్పాటు చేసింది. కౌన్సిల్ చట్టాలు బ్రిటిష్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే చార్టర్ చట్టాలు ఈస్ట్ ఇండియా కంపెనీ ఏర్పాటు చేసింది. ఇంకా ఫస్ట్ లా కమిషన్ ఎవరు అంటే మనకి చైనా ఇది Lord Macaulay law commission chairman అయితే 1833లో ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. బానిస వ్యవస్థను రద్దు చేసిన చట్టం ఏది అంటే 1833 చార్టర్ చట్టం. 1833 చార్టర్ చట్టము బానిస వ్యవస్థను రద్దు చేయడం జరిగింది. భారతీయులకు వ్యతిరేకించినది ఏమంటే లార్డ్ ఎలెన్బరో అనే వ్యక్తి అని చెప్పవచ్చు. అయితే మనం ఒక విషయాన్ని మనం ఇక్కడ గుర్తించుకోవాల్సిన అవసరము ఉంది. మనం ఒక విషయాన్ని గుర్తించుకోవాల్సిన అవసరము ఉంది. భారత రాజ్యాంగ చరిత్రను బీసీ రావతు 6 దశలుగా విభజించాడు. భారత రాజ్యాంగ చరిత్రను బీసీ రావతు 6 దశలుగా విభజించడము జరిగింది. మొదటి దశను 1600 నుంచి 1773 వరకు, రెండో దశను 1770 1858 వరకు, మూడో దశను 1858 నుంచి 1909 వరకు, నాలుగో దశను వచ్చేస్తే 1909 నుంచి 1935 వరకు, ఇంకా ఐదో దశను వచ్చేస్తే 1935 నుంచి 1947 వరకు, అలాగే ఆరో దశ వచ్చేస్తే 1947 నుంచి 1950 వరకు ఆరో దశగా ఈ బీసీ రావతు మనకి భారత రాజ్యాంగ చరిత్రను విభజించడము జరిగిందనమాట. ఇప్పుడు మనము ఇక్కడ 1781లో విస్తరణ చట్టం రావడం జరిగింది. దాని గురించి మనం ఇప్పుడు చూద్దాం. 1781లో వచ్చిన చట్టం విస్తరణ చట్టం. బ్రిటిష్ ప్రభుత్వం మొదటిసారిగా మన దేశంలో బ్రిటిష్ పాలిత ప్రాంతాలు అనే అంశాన్ని ఈ చట్టం ద్వారా ప్రస్తావించింది. అధిక బ్రిటిష్ వారు మన దేశంలో తమ ప్రాంతాలుగా ప్రకటించుకుంటూ ఆ ప్రాంతాల ఆ పార్లమెంటులో చట్టాన్ని, దేశ పార్లమెంటులో చట్టాన్ని రూపొందించేవాళ్ళు. అయితే తర్వాత వచ్చేసి మనకి ఫిట్ ఇండియా చట్టం 1784లో ఫిట్ ఇండియా చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఇది రెగ్యులేటింగ్ చట్టంలోని లోపాలను సవరించడం కోసం ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఇంకా నాటి బ్రిటిష్ ప్రధాని విలియం జూనియర్ పేరు మీదుగానే ఈ చట్టాన్ని ఫిట్ ఇండియా చట్టం అని పిలుస్తాము. విలియం ఫిట్ విలియం పిట్ జూనియర్ పేరు మీదుగానే ఫిట్ ఇండియా చట్టం అని పిలవడం జరుగుతుంది. ఇంకా ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ చట్టం ద్వారా ఈస్ట్ ఇండియా కంపెనీ వ్యవహారాల కోసం రెండు వ్యవస్థలను ఏర్పాటు చేశారు. ఒకటి బోర్డ్ ఆఫ్ కంట్రోలు, రెండవది కోర్ట్ ఆఫ్ డైరెక్టర్ అని చెప్పవచ్చు. బోర్డ్ ఆఫ్ కంట్రోలు భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క సాధారణ పరిపాలన వ్యవహారాలను ఆరుగురు సభ్యులు బోర్డ్ ఆఫ్ కంట్రోల్ పర్యవేక్షిస్తుంది. ఆరుగురు సభ్యులు గల బోర్డ్ ఆఫ్ కంట్రోల్ పర్యవేక్షిస్తుంది. అలాగే కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ వచ్చేసి భారతదేశంలో కంపెనీ యొక్క వాణిజ్య వ్యాపార విషయాలపైన నియంత్రణను కలిగి ఉంటుంది. నియంత్రణను కలిగి ఉంటుంది అన్నమాట. ఇంకా ఈ చట్టం ద్వారా మన దేశంలో ద్వంద్వ పాలనా విధానం తీసుకురావడం జరిగింది. ద్వంద్వ పాలనా విధానం తీసుకురావడము జరిగింది. తర్వాత వచ్చేస్తే చార్టర్ చట్టం 1893 కంపెనీ యొక్క వ్యాపార వాణిజ్య హక్కులు మరియు పాలనా అధికారాలను ప్రతి 20 సంవత్సరాలకు ఒకసారి పునరుద్ధరించబడుతుందని చెప్పడం జరిగింది. ఇంకా ఈ కంపెనీ పాలనా కాలంలో రూపొందించిన చట్టాలను చార్టర్ చట్టాలుగా పేర్కొనవచ్చు అని చెప్పడం జరిగింది. చార్టర్ చట్టం 1813 గురించి ఒకసారి చూస్తే, 1813 గురించి ఒకసారి చూస్తే, ఈ చట్టం కంపెనీ యొక్క హక్కులను మరో 20 సంవత్సరాల పాటు పొడిగించింది. భారతదేశంలో కంపెనీ యొక్క గుత్తాధిపత్యం రద్దు చేస్తూ స్వేచ్ఛ వాణిజ్య వ్యాపారం ప్రవేశపెట్టింది. గుత్తాధిపత్యాన్ని రద్దు చేస్తూ స్వేచ్ఛ వాణిజ్య ప్రవేశపెట్టింది అనమాట వాణిజ్యాన్ని. ఎందుకంటే చైనాతో వ్యాపారం తేయాకు పండించడం కోసం బాగా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా తీసుకురావడం, ఈ చైనా వ్యాపారం తేయాకు వ్యాపారాలను మినహాయింపు ఇవ్వడం జరిగిందనమాట. ఇంకా భారతదేశంలో ఉపయోగించిన విద్యా వ్యాప్తి కోసం, ఉపయోగిత విద్యా వ్యాప్తి కోసం ప్రభుత్వం 1,00,000 రూపాయలను కూడా 1813 చట్టం ద్వారానే తీసుకురావడం జరిగింది. అలాగే క్రైస్తవ మిషనరీలు మత వ్యాప్తి కోసం చేసుకునే దానికి అనుమతించారు. అలాగే ప్రైవేట్ వ్యక్తులు కూడా భూములు కొనుగోలు చేసుకునే హక్కు కలిగించారు. స్థానిక స్వపరిపాలన సంస్థల్లో పన్నులు విధించే అవకాశము, అధికారము కల్పించారు. ఇంకా నెక్స్ట్ వచ్చేస్తే 1833 చార్టర్ చట్టం. 1833 చార్టర్ చట్టం గురించి మనము ఇప్పుడు చూద్దాం.
బెంగాల్ గవర్నర్ జనరల్కు భారత గవర్నర్ జనరల్ మార్చేశారు. 1833 చట్టంలో బెంగాల్ గవర్నర్ జనరల్ను భారత గవర్నర్ జనరల్గా మార్చడం జరిగింది. ఇంకా మొదటి భారత గవర్నర్ జనరల్ ఎవరు అంటే విలియం బెంటింక్. భారత గవర్నర్ జనరల్ విలియం బెంటింక్. మొదటిసారిగా లా కమిషన్ ఏర్పాటు చేశారు. ఈ లా కమిషన్ చైర్మన్ ఎవరు అంటే లార్డ్ మెకాలే అని చెప్పొచ్చు. లా కమిషన్ చైర్మన్ ఎవరు? Lord Macaulay. Governor జనరల్కు శాసనసభపరమైన సలహాలు ఇవ్వటం కోసం ఒక కౌన్సిల్ను ఏర్పాటు చేశారు. దీంట్లో మెకాలే ఒక సభ్యుడు. మెకాలే ఒక సభ్యుడు. భారత్లో మొదటిసారిగా బానిస వ్యవస్థ రద్దు చేశారు. కానీ లార్డ్ ఎలెన్బరో వ్యతిరేకించడం వల్ల ఇది అమలుకు నోచుకోలేదు, నిలిచిపోయిందని చెప్పవచ్చు. ఇంకా సివిల్ సర్వీస్ పరీక్షల యందు భారతీయులకు ప్రవేశము కల్పించారు. కానీ కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ వ్యతిరేకం వల్ల ఇది కూడా నిలిచిపోయింది. ఇంకా భారత్లో కంపెనీ యొక్క హక్కులను మరో 20 సంవత్సరాలు పొడిగించారు. కంపెనీ యొక్క హక్కులను మరో 20 సంవత్సరాలు పొడిగించడము జరిగింది. మరి ఈ చార్ట్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఇక్కడ కలెక్టర్లు ఉంటారు, కలెక్టర్ పైన గవర్నర్ ఉంటాడు, గవర్నర్ పైన వైస్రాయ్ ఉంటాడు, వైస్రాయ్ పైన భారత రాజ్య కార్యదర్శి లండన్లో ఉంటారు. ఆ తర్వాత బ్రిటిష్ క్యాబినెట్. ఇంకా అందరికంటే ముఖ్యమైన వ్యక్తి బ్రిటిష్ రాణి అని మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఇక్కడ మ్యాగ్నా కార్టా ప్రకటన 1215లో జరిగింది. జాన్ ఎడ్వర్డ్ వన్ బ్రిటిష్ రాజు దీన్ని తీసుకురావడం జరిగింది. సమస్యల గురించి ప్రజల రాజును ప్రశ్నించకని చెప్పవచ్చు. ఇంకా వ్యతిరేకించినది మెకాలే అని చెప్పేసి చెప్పవచ్చు. ప్రజ్ఞ నిరంకుశత్వం బ్రిటిష్ రాణి చేసిన చట్టం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. గుడ్ గవర్నెన్స్ ఇన్ ఇండియా 1858 చట్టం అని చెప్పవచ్చు. ఇంకా 1853 చట్టం, 1853 చట్టం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.